పరలోకంలో మనకు అనుభూతి కలగాలంటే అదే ఆరాధన అండి. ఆదివారం ఆరాధన పెట్టారు కదా, ఆరాధన ఆరాధన అంటే ఏంటి? ఏదో వెళ్ళి చేసేస్తే వచ్చే ఆరాధన కాదండి. ఆరాధనలో అనుభూతి, అది మనం టచ్ చేయాలి. అనుభూతి మన హృదయాన్ని టచ్ చేయాలి. అయ్యా నీకు సాటి ఎవ్వరూ లేరు బాబు అని ఆ పరలోక ఆరాధన, పరలోక రాజుడు అంటే అండి చూస్తా ఉంటాడంట. అటువంటి మనసు ఎక్కడ ఉంది? అటువంటి ఆరాధన ఏ సంఘంలో జరుగుతుంది? ఏ సంఘంలో ఆరాధన జరుగుతుందని అంటే ఆయన చూస్తా ఉంటాడంటే అండి. ఏదో మనం ఏదో చేసి ఏదో నిజంగా అటువంటి ఆరాధన జరగట్లేదు. ఆ పరలోక రాజుడు రెండో రాకల్లో చూస్తా ఉంటాడు. అటువంటి ఆరాధన ఎక్కడ జరుగుతుంది? ఆరాధనలు మనం మైమర్చిపోతాం. ఆ మైమర్చిపోయేటప్పుడు అనుకుంటారు ఆత్మ వచ్చిందమ్మా తెలియదమ్మా వీళ్ళకి. అది ఆత్మ కాదు. సరే ఆత్మల కోసం చెప్పానండి. మరి యెరూషలేములో చెప్పినట్టున్నారు, ఇక్కడ చెప్పిన గుర్తులేదు. మీకు గుర్తుందో లేదో, 4 ఆత్మలు ఉంటాయి. మనుష్యాత్మ, దురాత్మ, అంత్యక్రీస్తు ఆత్మ, క్రీస్తు యొక్క ఆత్మ. మనం ఓ ఆత్మ వచ్చిందని డ్యాన్స్ చేస్తే అది ఆత్మ కాదు. ఆత్మ కలిగిన వాళ్ళు వాళ్ళ కంట్రోల్లో ఉంటారు. అర్థమైందండి? కానీ వాళ్ళు తెలియదు, వాళ్ళు నేను తప్పు పట్టకూడదు. ఎందుకంటే ఆ అనుభవంలోకి వెళ్ళలేకపోతున్నారు. మరి ఏ ఆత్మ పనిచేస్తుందో వెళ్ళలేకపోతున్నారు అది. అంతేగాని వాళ్ళదేం తప్పు కాదు. ఆ అనుభూతిలోకి వెళ్ళిన వాళ్ళు వాళ్ళ కంట్రోల్లో ఉంటారు. అందుకే గ్రంథం ఏం సెలవిస్తుందని కొరింథీయుల లేఖ, నీ తల మీద ముసుగు లేకుండా నువ్వు ప్రవచించకూడదు. నువ్వు తల మీద ముసుగు కంట్రోల్లో లేకపోతే, ప్రవచించేటప్పుడు కంట్రోల్లో ఉండకపోతే గ్రంథం ఎలా సెలవిస్తుంది? నువ్వు ఒక తల మీద ఒక లేడీ ప్రవచించేటప్పుడు తల మీద ముసుగు లేకుండా ప్రవచించకూడదు. నువ్వు కంట్రోల్లో లేకపోతే నీ తల మీద ముసుగుందో లేదో నీకు ఎలా తెలుస్తుంది? అర్థమైందండి? అక్కడ లేఖనం సెలవిస్తుంది, ఒక మగవాళ్ళు ప్రవచించేటప్పుడు ముసుగు ఉండకూడదు, ఒక లేడీ ప్రవచించేటప్పుడు తల మీద ముసుగు లేకుండా ప్రవచించకూడదు. అంటే ఆత్మ కంట్రోల్లో ఉందా లేదా అని అర్థం. అయ్యో లాలిలక్ష్మి గారు అంటారు, అయ్యో పరిమళ గారు అబద్ధం చెప్తున్నారు, ఆత్మ వస్తే ఏం తెలుస్తుందని ముసుగు అని తిట్టేస్తారు. కాదమ్మా, ఆత్మ సరైన ఆత్మ కంట్రోల్లో ఉంటది. ఆ కంట్రోల్లో ఉన్నప్పుడు, అందుకే గ్రంథం ఆ కంట్రోల్లో ఉండటానికి అంటానికి గ్రంథం ఎక్కడ సెలవిస్తుంది? కొరింథీయుల లేఖలో అపోస్తలుడైన పౌలు చెప్తాడు, ఒక నువ్వు ప్రవచించేటప్పుడు నీ తల మీద ముసుగు లేకుండా ప్రవచించకూడదు. అంటే తల మీద ముసుగు ఎలా ఉంటుంది? నువ్వు కంట్రోల్లో ఉంటేనే ఉంటుంది. కంట్రోల్లో లేననికి ముసుగు ఉందో లేదో నాకు తెలియదు. అది ఆత్మ కాదు, అది పరిశుద్ధాత్మ కాదు అంటానికి లేఖనాలండి. లేఖనాలు అక్కడ ఉన్నాయి, చెప్తున్నాయి. ఆత్మ కంట్రోల్లో ఉండటానికి అంటానికి అది ఆ లేఖనమే నిదర్శనం. ఆత్మ ప్రవక్తలోకి ఏంటి, ఎవరికైనా ఆత్మ కంట్రోల్లో ఉంటుందండి.
ఆత్మ వాళ్ళ కంట్రోల్లో ఉంటది. అది పరిశుద్ధాత్మ. అదే మనుష్యాత్మ, దురాత్మ, అంత్యక్రీస్తు ఆత్మ, క్రీస్తు యొక్క ఆత్మ. పరిశుద్ధాత్మ అంటే ఏంటి? క్రీస్తే పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మను మనం పొందుకున్నప్పుడు అది మన కంట్రోల్లో ఉండాలి. కంట్రోల్ లేకుండా మనం రికార్డ్ డాన్సుల కింద చేస్తే అది ఆత్మ కాదు. కానీ అది తప్పు కాదు. ఎందుకంటే ఆత్మానుసారంగా నడకలోకి దేవుళ్ళలోకి వచ్చాం, బాప్తిసం సత్యంలోకి వచ్చాం, సర్వసత్యంలోకి వెళ్ళలేదు. అది సర్వసత్యంలోకి వెళ్ళాలి. మనం ప్రార్థించాలి, అయ్యా వెళ్ళేటట్టు చెయ్యి అని మనం ప్రార్థించాలి. అంతేగాని ఎవరిని తప్పు పడటానికి లేదు. ఎందుకంటే యోహాను సువార్త చెప్తుంది 3వ అధ్యాయం 17వ వచనం, తీర్పు తీర్చకూడదు. ఎవరికి తీర్పు తీర్చకూడదు. కానీ అటువంటి ఆత్మను మనం పొందుకున్నప్పుడే, అలా ఆత్మ మన కంట్రోల్లో ఉన్నప్పుడే నువ్వు తప్పు మాట్లాడుతున్నావా, నిజం మాట్లాడుతున్నావా, ఆత్మానుసారంగా మాట్లాడుతున్నావా, ఏదో మాట్లాడుతున్నావా అర్థమవుతుంది. ఆత్మ ఉన్నప్పుడు మనం తప్పుడు బోధలు చేయడానికి వెళ్ళం. ఎందుకంటే గ్రంథం, వాక్యం దేవుడై ఉన్నాడు. వాక్యానికి ఏమీ చేర్చకూడదు, ఏమీ తీయకూడదు. వాక్యానికి ఏమీ చేర్చకూడదు, ఏమీ తీయకూడదు.